అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. గత 2 రోజుల క్రితం ఇదే హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఉన్న మైహోమ్ భుజ అపార్ట్మెంట్స్లో ఎవరైతే ఈ పోసాని కృష్ణమురళి ఉన్నారో అతను అరెస్ట్ అయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆ మైహోమ్ భుజ కూడా ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అవుతుంది. ఎందుకంటే వైసీపీ నేతలు అందరూ కూడా ఆ మైహోమ్ భుజాలో ఉంటున్నారు. సో ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ పోసాని మురళీకృష్ణ కావచ్చు, లేకపోతే వల్లభనేని వంశీ కావచ్చు, ఇతర ఇతర నాయకులు కావచ్చు. సో వాళ్ళందరూ ఎక్కడుంటే మనకి ఫరక పడదు. బట్ నేనేమంటున్నానంటే వాళ్ళందరూ కూడా అక్కడ నివాసం ఉంటున్నారు. 2 రోజుల నుంచి ఆ మైహోమ్ భుజ అనే పేరు మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. సో ఈయన కూడా అరెస్ట్ అయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. బట్ ఈరోజు ఇతనికి ఛాతీ నొప్పి వచ్చి రాజంపేటలోని ప్రభుత్వ ఆసుపత్రికి అయితే పోలీసు యంత్రాంగం తరలించడం జరిగింది. సో ఎందుకంటే ఆయనకి అప్పుడే ఏదో చైన్ పుడుతుందని అరెస్ట్ అయ్యే క్రమంలో కూడా, నోటీసులు ఇచ్చే క్రమంలో కూడా చైన్ పుడేస్తుంది, రీసెంట్ టైమ్స్లో నాకు కొంచెం హెల్త్ బాగాలేదని వాళ్ళ భార్య కూడా పోలీసులను బతిలాడుతున్నట్టుగా మనకు కనపడింది. సో ఇప్పుడు కూడా ఆయన కొంచెం హెల్త్ బాగాలేదన్నట్టుగైతే రాజాం పోలీస్ స్టేషన్లో ఏదైతే ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న రాజాం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించి అతనికైతే మాత్రం వైద్య చికిత్సలు అయితే చేస్తున్నారు. సో ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, Chandrababu గారిని, Pawan kalyan గారిని, Pawan kalyan గారి ఇంట్లో ఉన్న లేడీస్ని, లేడీస్లో ఉన్నా సరే వాళ్ళ కూతుర్ని కూడా ఆఖరికి, అదేవిధంగా Chandrababu గారిని, సో లోకేష్ని విపరీతంగా వాళ్ళ నోటికి ఎంత మాటలు వస్తే అంత విపరీతంగా వాళ్ళ మాటల ధోరణి మనం చూసి చూడటం జరిగింది. వాళ్ళ మాటల ధోరణి చూడటం జరిగింది. పక్కింట్లో ఆడపిల్లల్ని కూడా తిట్టే విధంగా వాళ్ళ మాటలు, అంటే వాళ్ళు ఆ మాటలు అంటే వాళ్ళు బాధపడే విధంగా ఈ ఇంట్లో వాళ్ళు ఆ మాటలు అన్నారు. రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా సిగ్గుచేటు ఇలాంటి వ్యక్తుల వల్ల. సో ఇప్పుడు ఏంటంటే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, నిన్నగాక మొన్న గోరంట్ల మాధవ్ తెలిసే, గోరంట్ల మాధవ్ అందరికీ ఆ గతంలో సీఏగా పనిచేశారు. తర్వాత వైసీపీ పార్టీ నుంచి గత ప్రభుత్వంలో ఎంపీగా గెలిచారు. ఆ వేవ్లో కొట్టుకొని వచ్చారు ఆయన కూడా. సో వచ్చిన తర్వాత మరలా ఆయనకి అధికార ప్రతినిధి పదవి సంథింగ్ ఇది ఇచ్చినట్టున్నారు మళ్ళీ రీసెంట్గా. సో దాని తర్వాత నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ టైంలో వాసిరెడ్డి పద్మ గారు ఒక నోటీసులు పంపించారు. ఆ నోటీసులు పంపించే క్రమంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులను అరెస్ట్ చేస్తే, వినండి ఒకసారి, వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులను అరెస్ట్ చేస్తే అంతర్యుద్ధం వస్తుంది, అంతర్యుద్ధం వస్తుందని చెప్పారు. అసలు ఈ అంతర్యుద్ధం అంటే అసలు ఎక్కడ వాడతారో తెలుసా మీకు ఆ విషయం? ఎవరైనా మావోయిస్టు, లేకపోతే ఎవరైనా నక్సలైట్లు కానీ, లేకపోతే ఆ పక్క దేశాల నుంచి ఈ దేశాలకు తరలి వస్తున్న ఉగ్రవాదులు కానీ, వీళ్ళందరూ మాట్లాడే ఈ ఏదైతే ఈ మాట అంటారో దాన్ని అంతర్యుద్ధం అంటారు. అంటే వాళ్ళల్లో వాళ్ళు ఏదో మాట్లాడుకొని కుమ్ములాట చేసుకుని బయట ఉన్న వర్గపోరు కానీ, కులపోరు కానీ, మతపోరు కానీ సృష్టించి ఎవరినొకరిని లేపేసి ప్రభుత్వం మీద బురద జల్లేస్తారు. దాన్నే అంతర్యుద్ధం అంటారు. అంతర్యుద్ధం అంటే అదే, వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటారు, పలానా ఒకటి టార్గెట్ వాడిని వేస్తారు, ప్రభుత్వం మీద బురద జల్లేస్తారు. గతంలో మనం చూసాం, ఎందుకంటే జైల్లో కూడా చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి జైల్లో కూడా. సో గతంలో మనం చూడటం జరిగింది, ఎప్పుడైతే సూరి మధ్యల చెరువు సూరి ఎప్పుడైతే గొడవలైనయో, గొడవలైన తర్వాత మొద్దు సీని అతను కూడా జైల్లో చనిపోవడం జరిగింది. గతంలో కూడా జైల్లో చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ రాజంపేట ఏరియా మొత్తం కూడా కడప జిల్లాలో ఉంటుంది. సో కడప జిల్లాలో జగన్కి బాగా పట్టు ఉంటుంది, అనుచర వర్గం ఎక్కువ ఉంటుంది, పోలీసులు చాలామంది అందరూ మంచి వాళ్ళే ఉంటారు, నేను కాదన్ను. బట్ ఎవరో ఒకరు ఒక కోవర్టుగా మారి మళ్ళీ ప్రభుత్వంలో విధ్వంసం సృష్టించాలని ఆ పార్టీ నేతలకి అనిపిస్తుంది కాబట్టి, ఎందుకంటున్నాను అంటే ఈ మాట నిన్న గోరంట్ల మాధవ్ అన్నాడు, అంతర్యుద్ధం మొదలవుతుంది. ఆ అంతర్యుద్ధం పోసాని కృష్ణమురళితోనే మొదలవుతుందా? ఎందుకంటే గతంలో మనం చూడటం జరిగింది, సొంత బాబాయిని చంపేసేశారు, సొంత బాబాయిని చంపారు. కోడికత్తి సీను, గొలకరాయి కేసు చెప్పుకుంటూ పోతే పదుల సంఖ్యలో ఉన్నాయి. డాక్టర్ సుధాకర్, వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అధికార మదంతో చనిపోయిన వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా. ఒక కోడికత్తి సీను, ఎవరి పిల్లలు రాళ్ళు వేసారు అది అన్నారు కదా, ఆ రాళ్ళు కూడా ఇవన్నీ క్రియేటెడ్ డ్రామా స్టోరీస్, ఇవన్నీ క్రియేటెడ్ డ్రామా స్టోరీస్. రీసెంట్ టైమ్స్లో నిన్న ఎప్పుడైతే విజయవాడలో వల్లభనేని వంశీ కలిసే క్రమంలో కూడా ఒక చిన్న పాప చాలా బాగా వైరల్ చేసేశారు. ఎందుకంటే మరలా మీడియా అటెన్షన్ గ్రాబ్ చేయాలి కాబట్టి, మీడియా కళ్ళు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి మీద పడాలి కాబట్టి. సో పడిపోయింది, పాప కూడా చాలా హైలైట్ అయింది. కొంతమంది నెగిటివ్గా ట్రోల్ చేశారు, కొంతమంది పాజిటివ్గా ట్రోల్ చేశారు. సో ఎనీవే that కిజ్ ఆ పాప మాత్రం చాలా బాగా హైలైట్ అయింది, ట్రెండింగ్ అయింది. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఆ పార్టీలో ఉన్న కీలక నేతలు మొత్తం కూడా ప్రభుత్వాన్ని గందరగోళంలో పడేయాలంటే ఏదో అంతర్యుద్ధం అని నిన్న గోరంట్ల మాధవ్ అన్నట్టుగా ఏదో చేయబోతున్నారు. ఆ ఏదో చేయబోయే క్రమంలోనే బలి పశువు ఈ పోసాని మురళీకృష్ణ కాబోతున్నాడా అని చాలామంది ప్రజల్లో ఒక వార్త వినపడుతుంది. ప్రజలందరూ కూడా ఒక వార్త, ప్రజలందరి దగ్గర నుంచి వచ్చే వార్త ఇదంతా కూడా, అరే పోసాని కృష్ణమురళిని బలి పశువు చేయబోతున్నారా, ఏమన్నా చేయబోతున్నారా అతన్ని అన్నట్టుగైతే బయట ప్రజల నుంచి ఒక మాటలు వినపడుతున్నాయి. అంటే యాక్చువల్లీ ఇది కోర్టులో ఉంది, ఎక్కువ మాట్లాడకూడదు మన దీని గురించి. అతని ఆరోగ్య పరిస్థితి కూడా చాలా బాగాలేదని ఒక టాకు. ప్రస్తుతానికి అయితే మాత్రం రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు అతను. అతను హెల్దీగా ఉన్నట్టుగైతే డాక్టర్లు నిర్ధారించడం జరిగింది. జైల్లోకి వెళ్ళిన తర్వాత ఎవరైనా జరగవచ్చు, ఎవరైనా కొట్టచ్చు, ఎవరైనా చేయొచ్చు. అలా చేస్తే ప్రభుత్వం మీద బురద చల్లొచ్చు. అదిగో మీ హయాంలోనే ప్రభుత్వ యంత్రాంగం సరిగా పనిచేయట్లేదు, ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యం వల్లే అతనికి ఈ విధంగా అయింది అని ఏదో ఒక బురద చల్లొచ్చు. ఏమో జైల్లో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, సో మెనీ పీపుల్స్.
జైల్లో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందాక ఎగ్జాంపుల్ కూడా చెప్పడం మీకు జరిగింది. మద్దెల చెరువు సూరు పరిటాల రవి ఇష్యూలో ఈ మొద్దు సీను అతను కూడా జైలు చనిపోవడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి మనకు తెలియని కూడా. నేను హెల్త్ కూడా కొంచెం బాగాలేదు. సందులో సడమే ఏమన్నా జరిగిందే అనుకో, ప్రభుత్వమే నెట్టేస్తారు. సో ప్రభుత్వం కూడా ఈ కేసులో పోసాని కృష్ణమురళికి కొంచెం సెక్యూరిటీ కల్పించండి. ఏ క్షణంలో ఏమైనా అవ్వచ్చు, ఏమైనా అయితే వెంటనే దాన్ని తప్పు మొత్తం కూడా ప్రభుత్వం మీద వేస్తారు. కొత్త ఏం కాదు ఇది, ప్రభుత్వం మీద వేస్తారు. అప్పుడు కూడా వివేకానంద రెడ్డి గారు చనిపోగానే గుండెపోటని కొంతసేపు చిత్రీకరించారు. తర్వాత పోస్ట్ మార్టం రిపోర్టులు కావాలని సునీత గారు ఎస్పీ కంప్లైంట్ చేయగా వచ్చిన రిపోర్టుల ప్రకారం లేదు లేదు తప్పు, గుండెపోటు కాదు, Chandrababu గారే చనిపోయించారని అప్పట్లో ఒక నానా బీభత్సం సృష్టించారు. అప్పుడు Chandrababu గారు అధికారంలో ఉన్నారు. అప్పుడు వాళ్ళు అధికారంలో లేకపోయినా సరే ఇంత డ్రామా క్రియేట్ చేశారు. సేమ్ సీన్ ఇప్పుడు రిపీట్ అవుతుంది. మరలా ఇప్పుడు Chandrababu కుటుంబ ప్రభుత్వం అధికారంలో ఉంది, వీరు అధికారంలో లేరు. ఏమన్నా జరగవచ్చు, ఏమన్నా చేయొచ్చు, ఏమన్నా చేయబోతున్నారా అని చాలామందికి చాలా అనుమానాలు కూడా ఉన్నాయి. సో పోసాని కృష్ణమురళి విషయంలో ప్రభుత్వం చాలా జాగ్రత్త తీసుకోవాలా, పోలీస్ యంత్రాంగం కూడా ఇంకా ఎక్కువ పనిచేయాలి. ఎందుకంటే ఈ విషయంలో ఏమైనా జరగవచ్చు. ఇంటిమేషన్ వస్తుందంటే ఆయన ఎవరైతే గోరంట్ల మాధవ్ అన్నారో అంతర్యుద్ధం మొదలవుతుంది, మా పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తానట్టుగైతే, సో అంతర్యుద్ధానికి మొదటగా దీపం అయిపోయేది, లేకపోతే మరొకటి మరొకటి అనుకోవచ్చు. నేను పేరు చెప్పలేను, ఆ పేరు అందరూ కూడా మీకు తెలిసే ఉంటుంది ఇంత మాట్లాడాలి కాబట్టి. సో ఖచ్చితంగా ఆ పేరు ఎవరో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా చాలా చాలా స్ట్రిక్ట్గా పనిచేయాలి. కూటమి ప్రభుత్వం కూడా ఆల్రెడీ పోలీస్ ఆఫీసర్స్కి ఆ చుట్టుపక్కల రాజంపేట ఆ పోలీస్ ఆఫీసర్స్కి అయితే ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చాయన్నట్టుగా కొన్ని వార్తలు వినపడుతున్నాయి. సో పోసాని కృష్ణమురళి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి, ఏ క్షణంలో ఏమైనా జరగవచ్చు. ఎందుకంటే మన మన అనుకుంటేనే ఆ పార్టీలో తన తన అనిపోద్ది, మన అనుకుంటారు ఫస్ట్, తర్వాత తన అయిపోద్ది. సో ఆ పార్టీలో ఇది కొత్త ఏం కాదు. సో ఒక జర్నలిస్ట్గా చెప్తున్నా, ఏమన్నా జరగవచ్చు, అంతర్యుద్ధం అని గోరంట్ల మాధవ్ అన్నారు కాబట్టి. సో ఖచ్చితంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.